తిరిగేసేటప్పుడు మనం జాగ్రత్తలు చూడండి. ఏం బాబు ఇప్పుడు ఈ పరిస్థితి?
ఒక్క నిమిషం. వరి పంటకు వాడవలసిన జీవన ఎరువులు. వరి పంటకి ప్రధానంగా 3 రకాలైన జీవన ఎరువులు వాడతాము. యూరియాకు బదులుగా ఇక్కడ అస్టోబాక్టర్ జీవన ఎరువు వాడతాము. ఇది మొక్కలకు నత్రజని అందిస్తుంది. రెండవది, ఇది ఎకరానికి 4 కేజీలు వాడుకోవాలి. తర్వాత డిఏపికి బదులుగా పిఎస్పిని వాడుకుంటాము. ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఈ యొక్క ఎకరానికి 4 కేజీలు వాడుకోవాలి. పొటాష్కి బదులుగా, కెమికల్ ఎరువుకు బదులుగా కేఎంబిని వాడుకుంటాము. ఇది పొటాషియం అందించే బ్యాక్టీరియా. ఇప్పుడు ఒక ఎకరానికి ఒక 50 కేజీలు, 100 కేజీల నుంచి 200 కేజీలు పసుపు ఎరువు తీసుకొని ఇవి కలుపుకొని చల్లుకోవాలి. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చూద్దాం. పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తున్న వరి ఇప్పటిదాకా ఏమి మందులు ఏమీ లేదు. ఒక్కసారి మొన్న కల్పవృక్ష మరియు లివింగ్ ఆర్గానిక్ ఎన్పికేని కలిపి పిచికారీ చేసాము. ఇది ఈ ఊరు, ఈ గ్రామం పేరు వణుకూరు. ఇది విజయవాడ నుంచి కంకిపాడు పోయే దారిలో గోశాల దగ్గర ఉంటుంది వణుకూరు. ఇక్కడ రైతు 4 ఎకరాలు బీపీటీ 3 ఎకరాలు, ఇది నల్ల బియ్యం ఈ ఎకరాన్ని ప్లస్ 3 ఎకరాల బీపీటీని పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఆ ఎరువు బాగుంది, కరెక్ట్గా ఉంది. లైట్గా తడి ఉంటే మంచిది ఎప్పుడైనా. ఈ పశువుల ఎరువుని సుమారుగా 200-300 కేజీలు తీసుకోవడం జరిగింది 4 ఎకరాలకు.
ఇవన్నీ ఒకసారి పెట్టాయా?
దీంట్లో ఇప్పుడు జీవన ఎరువుని కలుపుకుంటున్నాం. వరికి ప్రధానంగా 3 రకాల జీవన ఎరువులు వాడుకోవాలి. ఒకటి అస్టోబ్యాక్టరు, 2 ప్రటూరియా అర్నీషియా, మూడోది బాసిల్లస్ మెగాటేరియా.
ఒకటే కదా నీకు అదొకటి.
ఈ 3 మొక్కలకి నత్రజని, భాస్వరం, పొటాష్ అందిస్తాయి. జీవన ఎరువులు వాడుకోవటం వల్ల పొలాలు చౌడు బారకుండా ఉంటాయి.
ఏం చేస్తున్నా?
చాలా తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి సాధించుకోవచ్చు జీవన ఎరువులు వాడటం వల్ల.
కోసేసేయండి,
ఏం డబ్బు టైట్ అయిందిగా వెలిగి ఇది తాళా కూడా కొడదామని.
కోసేయండి ఇప్పుడు కోసేయండి.
కోసేయండి. ఏం మరి ఆ టైంకి ఎట్లా?
పశువుల ఎరువులు కానీ ఇసుకతో కానీ కలిపి వాడుకోవచ్చు జీవన ఎరువులు. పశువుల ఎరువు ఉంటే మంచిది. ఒక ఎకరానికి 100 కేజీల నుంచి 50 కేజీల నుంచి 100 కేజీల నుంచి 500 కేజీల దాకా వాడుకోవచ్చు.
చేయలేదా?
ఇది ఈ జీవన ఎరువు వచ్చేసి లగ్నెట్ ఆధారంగా తయారు చేసిన జీవన ఎరువు.
ఇదేం పెట్టుకొస్తావా?
మొట్టమొదట ఇట్లా పశువుల ఎరువుని తీసుకొని తర్వాత ఇది 4 ఎకరాలు అంటే 12 కేజీలు ఎకరానికి 48 కేజీలు వాడటం జరుగుతుంది. ఒక ఎకరానికి 4 కేజీలు అజిటోబ్యాక్టర్ మరియు 4 కేజీల ప్రటూరియా అర్నేషియా, 4 కేజీల బాసిల్లాస్ మెగాటెరియం వాడుకోవాలి. జీవన ఎరువులు వాడటం వల్ల తాలు గింజ రాదు, తాలు గింజ వచ్చే ప్రసక్తే లేదు. గింజ కూడా మంచి షైనింగ్ ఉంటుంది,
ఈ కారు
సడింపుగా ఉంటుంది గింజ.
పోయింది కింద
మొక్కలు బలంగా ఆరోగ్యంగా పెరుగుతాయి, భూములు సౌడుబారకుండా ఉంటాయి.
పోయింది.
ఇటువంటి ఆహారం తినటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. బీపీ, షుగరు అటువంటి వ్యాధులు రాకుండా ఇటువంటి ఆహారం తీసుకున్నట్లయితే మంచిది. ప్రధానంగా దక్షిణ భారతదేశంలో ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో వరి మనకు ప్రధానమైన ఆహారం. ఈ వరి బియ్యం ఎప్పుడైతే chemical urea, DAP, potash chemical సంబంధించిన వాడుతూ ఉన్నామో అప్పుడే బీపీ, షుగర్లు, హార్ట్ అటాకులు రావడం జరుగుతుంది. ఇలా సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో ఆహారమే ఔషధంగా తీసుకొని మీరు కెమికల్ మందులు వాడకుండా పండించిన ఆహారం తీసుకున్నట్లయితే క్యాన్సరు, బీపీ, షుగరు ఇట్లాంటివి రాకుండా నిరోధించుకోవచ్చు. 48 కేజీల జీవన ఎరువులు దీంట్లో పోయటం జరిగింది. 48 కేజీల జీవన ఎరువులు 4 ఎకరాలకి దీంట్లో పోయించడం జరిగింది.
మనం సొంతం చేసుకున్న కర్ర అయితే ఉంటుంది.
ఇప్పుడు ఈ జీవన ఎరువుల్ని కలుపుకోవటం, ఇందాక పోసిన జీవన ఎరువుల్ని ఇప్పుడు కలయబెట్టడం జరుగుతుంది.
గడ్డను కూడా నేను కొట్టరా.
గాజు పెంకులు అవి రాకుండా జాగ్రత్తగా వహించుకోవాల్సిందిగా రైతు సోదరులకు విజ్ఞప్తి. జీవన ఎరువులు వాడుకోవటం వల్ల చీడపీడలు రాకుండా ఉంటాయి.
వరిలో పిలకలు బాగా వృద్ధి చెంది పుష్టిగా ఎదుగుతాయి. పంట దిగుబడి కూడా కాన్స్టెంట్గా సంవత్సరానికి సంవత్సరానికి మీకు పెరుగుదల ఉంటుంది. చౌడు బారిన భూములను కూడా జీవన ఎరువులు వాడటం వల్ల మంచి భూములుగా, సారవంతమైన భూములుగా తయారు చేసుకోవచ్చు. మొక్కలకి చీడపీడలను తట్టుకునే రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. మనం ఇప్పటిదాకా వాడిన రసాయనిక ఎరువులైన యూరియా, DAP, potassium కూడా ఈ బ్యాక్టీరియాతో కూడిన జీవన ఎరువులు, అంటే జీవన ఎరువులు అంటే ఇంగ్లీష్లో లివింగ్ ఆర్గానిజం అంటారు, తెలుగులో జీవన ఎరువులు అంటారు. ఇంకొక మాటలో మన సామాన్యుడికి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే సూక్ష్మజీవులతో కూడిన వ్యవసాయం. ఇప్పుడు దాకా మనం వాడిన కెమికల్ యూరియా, DAP, potassium కూడా మనకి 10 to 20% మాత్రమే మొక్కలు గ్రహిస్తాయి. మిగతా అంతా కూడా భూమిలో నిరుపయోగంగా ఉండటం వల్ల చౌడు బారిపోతున్నాయి. ఇప్పుడు ఈ నిరుపయోగంగా ఉన్న కెమికల్ యూరియా, DAP, potassium కూడా ఆహారంగా తీసుకొని భూమిని సారవంతం చేస్తాయి జీవన ఎరువులు. జింకు లోపం తలెత్తకుండా ఉంటుంది జీవన ఎరువులు వాడటం వల్ల. ప్రధానంగా ఎక్కువగా మందులు వాడటం వల్ల భూమిని చౌడు బారిపోయి జింకు లోపం వస్తుంది. ఈ జింకు లోపం కూడా రాకుండా నిరోధిస్తుంది. ఆల్రెడీ జింకు లోపం ఉన్నా కూడా జీవన ఎరువులు వాడటం వల్ల జింకు లోపం నివారించబడుతుంది. ఓకే, కెమికల్ ఫెర్టిలైజర్స్కి బయో ఫెర్టిలైజర్కి ప్రధానమైన తేడాను ఇప్పుడు ఒక మూడు మాటల్లో మనం తెలుసుకున్నాం. కెమికల్ ఫెర్టిలైజర్స్ లైక్ ఇన్స్టెంట్ ఎనర్జీగా, ఇన్స్టెంట్ డ్రింక్స్గా మాత్రమే పనిచేస్తాయి, క్విక్గా పనిచేస్తాయి, కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి. జీవన ఎరువులు nutritions meals slower but long term sustainable growth ఉంటుంది. జీవన ఎరువులు వాడటం వల్ల సాయిల్ ఫెర్టిలిటీ న్యాచురల్గానే పెరుగుతుంది. సాయిల్ హెల్త్ కూడా జీవన ఎరువులు వాడుకోవటం వల్ల బాగుంటుంది. కెమికల్ ఎరువుల వల్ల సాయిల్ హెల్త్ పాడైపోతుంది. ఇన్స్టెంట్గా మాత్రమే ఎనర్జీ వస్తుంది కెమికల్ ఎరువుల వల్ల. ఈ జీవన ఎరువులు కెమికల్ ఎరువులు వాడినట్లయితే మనకి భూమి పాడైపోవటమే కాకుండా వాటర్ కూడా కలుషితం అయిపోతుంది. అలా కాకుండా ఈ జీవన ఈకో ఫ్రెండ్లీ మరియు వాటర్ పొల్యూషన్ కాదు, పొల్యూషన్ అయిన వాటర్ని కూడా దాన్ని క్యూర్ చేసి మంచినీరుగా మారుస్తుంది.
ఈ జీవన ఎరువులు పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో 3 సార్లు వాడుకోవాలి. కెమికల్ పద్ధతిలో వ్యవసాయం చేసేవాళ్ళు ఒక్కసారి వాడుకుంటే ఖచ్చితంగా 10% పెరుగుతుంది. ఒక 50% దాకా రసాయనిక ఎరువులు, రసాయనిక వాడకాన్ని తగ్గించవచ్చు. ఇప్పుడు ఈ రైతు పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో సాగు చేయటానికి భూమిని సిద్ధం చేసుకున్నాడు. ఈ ఊరి గ్రామం వణుకూరు గ్రామం, గోశాల ల్యాండ్ మార్క్. ఈ ఊరు మనకి విజయవాడ నుంచి కంకిపాడు పోయే దారిలో ఉంటుంది. కంకిపాడు ముందు మళ్ళీ చెప్తాను ఈ బ్యాక్టీరియాలు ఎలా పనిచేస్తాయి. అసిటోబాక్టర్ బ్యాక్టీరియా నత్రజని ఎరువుగా పనిచేస్తుంది. బాసిల్లాస్ మెగాటేరియం బ్యాక్టీరియా భూమిలో ఉన్న భాస్వరాన్ని మొక్కలకు అందిస్తుంది. ప్రటూరియా అనీషియా బ్యాక్టీరియా భూమిలో ఉన్న పొటాషియంను అందించడం వల్ల రోగ నిరోధక శక్తికి మొక్కకు పెరుగుతుంది. మరియు స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు మొక్కలకు బాగా అందుతాయి. మొక్కలు కూడా కిరణజన్య సంయోగక్రియని బాగా జరుగుతాయి. అంటే జీవన ఎరువులు వాడుకోవడం వల్ల కిరణజన్య సంయోగక్రియ బాగా జరిగి మొక్కలు పెరుగుదల బాగా ఉంటుంది. రసాయనిక ఎరువుల కన్నా ఈ జీవన ఎరువులు సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో వాడేవాళ్ళు వాడుకోవచ్చు. కెమికల్ పద్ధతిలో వాడేవాళ్ళు కూడా ఈ జీవన ఎరువులు వాడుకోవచ్చు. ఈ జీవన ఎరువులు రసాయన ఎరువుల కన్నా ఖచ్చితంగా 10%, 100% పనిచేస్తాయి. జీవన ఎరువులు వాడుకున్నట్లయితే సేంద్రియ కర్బన శాతం పెరుగుతుంది. సేంద్రియ కర్బన శాతం కెమికల్ ఎరువులు వాడటం వల్ల సేంద్రియ కర్బన శాతం తగ్గిపోయి, దిగుబడులు తగ్గిపోయి, భూమిలో ఉన్న సారాన్ని కోల్పోయి మొక్కలు ఎక్కువ చీడాపీడ ఆశించడం జరుగుతుంది. ఒకప్పుడు వరి పంటకి కెమికల్ పెస్టిసైడ్స్ వాడేవాళ్ళే కాదు. ఎప్పుడైతే ఈ రసాయనిక ఎరువులైన యూరియా, డిఏపి, పొటాష్ వాడటం ఎక్కువైందో భూమిలో సారం కోల్పోయి ఎప్పుడైతే సేంద్రియ కర్బన శాతం తగ్గిపోయి మందులు వాడాల్సిన అవసరం వస్తుంది. కెమికల్ పెస్టిసైడ్స్ ఒక 2-3 సంవత్సరాలు కంటిన్యూషన్గా వాడినట్లయితే కెమికల్ పెస్టిసైడ్స్ కొట్టాల్సిన అవసరం ఉండదు, ఖచ్చితంగా ఉండదు. ఈ జీవన ఎరువులు వాడుకోవటం వల్ల కర్బన శాతం పెరిగి మొక్క బాగా వృద్ధి చెందుతుంది. జీవన ఎరువులు వేసుకునేటప్పుడు ఎక్కువగా నీరు పెట్టవద్దు, కొంచెం ఇట్లా చిలప చిలపగా ఉంటే బాగుండుద్ది. ఎక్కువగా నీరు పెట్టుకోకుండా కొంచెం తక్కువ నీరు ఉంటే బాగా ఉంటుంది.
జీవన ఎరువులు వాడేటప్పుడు ప్రధానంగా పొలంలో తేమ ఉండాలి, లేదా వేసిన తర్వాత అయినా వాటర్ పెట్టుకోవాలి. ఖచ్చితంగా జీవన ఎరువులు వాడేటప్పుడు తేమ ఉండేటట్లుగా పొలంలో ఉంటే మంచిది, ఉండాలి ఖచ్చితంగా. పొలానికి ఎప్పుడూ తేమ ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. 4 భాగాలు చేసుకోండి. ఇది నల్ల బియ్యం, ఇది కాలబట్టి, ఇది బీపీటీ. దీనికి కూడా ఇంతవరకు ఎటువంటి రసాయనిక ఎరువులు కానీ వాడలేదు. మొన్న కల్పవృక్ష మరియు ఎన్పికే లివింగ్ ఆర్గానిక్ కలిపి వాడటం జరిగింది. వర్షాలు ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం లేటుగా చేస్తున్నాము. జీవన ఎరువులు వాడటం వల్ల ఎన్ని ఉపయోగాలు ఒక్కసారి సమ్మరీగా చెప్తాను. ఈ జీవన ఎరువుల గురించి మరొక్కసారి చెప్తాను. ఈ జీవన ఎరువుల్ని అంటే 12 కేజీలు నత్రజాన్ని అందించే బ్యాక్టీరియా, పొటాషియం అందించే బ్యాక్టీరియా, భాస్వరాన్ని అందించే బ్యాక్టీరియా 3 తీసుకొని పశువుల ఎరువుతో కలుపుకోవాలి. పశువుల ఎరువు 150 కేజీల నుంచి 500 కేజీల దాకా వాడుకోవచ్చు. పశువుల ఎరువు మీకు లభ్యం కానట్లయితే ఒక 50 కేజీల ఇసుకను తీసుకొని ఇసుకని కలుపుకొని వాడుకోవచ్చు. విచ్చలవిడిగా రసాయన ఎరువులు, రసాయన పురుగు మందులు వాడటం వల్ల నిస్సారమైన భూములను పునరుజ్జీవింపజేసే కామధేనువు ఈ జీవన ఎరువులు. ఈ జీవన ఎరువుల్ని వరి పంటలో ఎప్పుడైనా వరి పంట నాటిన తర్వాత 50 రోజుల్లోపు, 60 రోజుల్లోపు ఎప్పుడైనా వాడుకోవచ్చు. యూరియా, DAP, complex, potassium కెమికల్కి సంబంధించిన యూరియా, DAP, complex, potassium ఎరువుల్లో ఉండే అన్ని పోషకాలు మరియు అన్ని సూక్ష్మ పోషకాలైన zinc, boron, magnesium, sulphur, manganese, iron, కాపర్లను వరి మొక్కకు అవసరమైనప్పుడు పంట కాలం అంతయు అందిస్తూ ఉంటాయి. రసాయన ఎరువుల కన్నా 100% పనితనాన్ని చూపిస్తాయి. పంటకాలం అంతటిలో ఎప్పుడైనా వాడుకోవచ్చు. నాటు వేసే ముందు కూడా వాడుకోవచ్చు. ఎదబెట్టే వాళ్ళు అయితే ముందుగానే డైరెక్ట్గా సోయింగ్ వేసేవాళ్ళు కూడా ముందుగా వాడుకోవచ్చు, ఎప్పుడైనా వాడుకోవచ్చు. జీవన ఎరువులను వాడుకున్నాం, మన పంట భూములను కాపాడుకున్నాం, మన ఆరోగ్యాన్ని కాపాడుకున్నాం, భూముల్ని సారవంతం చేసుకున్నాం. పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పండే జీవన ఎరువుల ఉపయోగం వల్ల ఉండే లాభాలు అనిపిద్దాం. మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆహారాన్ని తీసుకొని ఉంటే జబ్బులు రాకుండా ఉంటాయి. ఇది పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన జీవన ఎరువులు, మేడ్ ఇన్ ఇండియా. రైతు కూడా దిగుమతి చేసుకునే కెమికల్ యూరియాలు, పొటాషులు వాడుకోకుండా ఉన్నట్లయితే ఫారిన్ ఎక్స్చేంజ్ అంటే విదేశీ మారక ద్రవ్యాన్ని కూడా మనం ఆదా చేసినట్లు వంటి వారతం. ఇప్పుడు సేంద్రియ పద్ధతిలో పండించిన ఆహారానికి బాగా డిమాండ్ ఉంది. ఈ బియ్యం, ఈ వరి ద్వారా ఎట్లా పండించిన వరిని వడ్ల ద్వారా వచ్చిన బియ్యాన్ని వాడుకున్నట్లయితే వండిన తర్వాత కూడా మనకి 2-3 రోజుల పాటు నిలవ ఉంటుంది, ఖచ్చితంగా నిలువ ఉంటుంది. జై jivasendriya, జై ప్రకృతి వ్యవసాయం. సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పంటలు పండించుకొని మంచి దిగుబడులు సాధించుకొని భూముల్ని సారవంతం చేసుకున్నాం.